ఈరోజు చెప్పబోయే న్యూస్ వింటేనే మీకు దిమ్మ తిరిగిపోతుంది. ఒకప్పుడు మనల్ని చూసి నొసలు విరిచిన పాకిస్తాన్ ఇప్పుడు ఆదుకోండి బాబోయ్ అని మన కాళ్ల దగ్గరికి వస్తుంది. మరోవైపు డొనాల్డ్ ట్రంప్ ఒక దేశానికి నాలుగు రోజుల స్ట్రాంగ్ డెడ్లైన్ పెట్టారు. లేకపోతే అడ్రస్ గల్లంతేనని వార్నింగ్ ఇచ్చారు. ఇంతకీ ఏంటా దేశం? ఇక అమెరికా మళ్లీ క్వాడ్ అంటూ కొత్త గేమ్ మొదలుపెట్టింది. కానీ అందులో ఏదో తేడా కొడుతోంది. అదేంటో కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. అన్నింటికంటే ముఖ్యంగా భారతదేశ ఎంకాస్ట్ ఫైటర్ జెట్ ప్రాజెక్టు గురించి ఒక కిర్రాక్ న్యూస్ వచ్చింది. ఇది వింటే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. అలాగే టర్కీకి పడిన దెబ్బ మనకు ఎలా బంపర్ ఆఫర్గా మారిందో కూడా వివరంగా చెప్పుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై హింద్ అని రాయడం మర్చిపోకండి. మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ న్యూస్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్. అసలు కథేంటంటే, అమెరికా టర్కీకి ఫైటర్ జెట్ ఇంజిన్లను ఇవ్వడానికి మొండిగా నిరాకరించింది. మీకు ఇచ్చేబలేదు పోండి అని మొహం మీదే చెప్పేసింది. కానీ అదే సమయంలో అమెరికాకు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ కంపెనీ మన తేజస్ ఫైటర్ జెట్ కోసం నాలుగవ ఇంజిన్లు సైలెంట్గా డెలివరీ చేసింది. దీన్నే అంటారు ఒకడి దెబ్బ ఇంకొకడికి అదృష్టమని. రెండు వేల ఇరవై ఒకటిలో మన తేజస్ మార్క్ వన్ ఏ జెట్లలో అమర్చడానికి తొంభై తొమ్మిది ఇంజిన్ల కోసం భారతదేశం జీఈ కంపెనీతో పెద్ద డీల్ కుదుర్చుకుంది. సెప్టెంబర్ పదకొండున థర్డ్ ఇంజిన్ వచ్చింది. ఇప్పుడు నాలుగవ ఇంజిన్ కూడా ల్యాండ్ అయింది. వచ్చే నెల నుండి ప్రతి నెల రెండు ఇంజిన్లను ఇండియాకు పంపిస్తామని జీఈ ఇప్పుడు గట్టిగా హామీ ఇచ్చింది. నిజానికి ఈ ప్రాజెక్టు ఇన్నాళ్లు కాస్త ఆలస్యమవుతూ వచ్చింది. కానీ ఇప్పుడు అమెరికా టర్కీకి గేట్లు మూసేయడంతో India delivery pipeline fast forward మోడ్లోకి వెళ్లిపోయింది. అసలు టర్కీకి అమెరికా ఎందుకు ఇంజిన్లు ఇవ్వటం లేదో తెలుసా? అక్కడే ఉంది అసలు మసాలా. టర్కీ నాటోలో మెంబర్షిప్ దేశంగా ఉంటూనే అమెరికాకు బద్ధశత్రువైన రష్యా నుండి ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ను కొనుగోలు చేసింది. ఇది నాటో దేశంగా ఉన్న టర్కీ చేసిన పెద్ద తప్పు. దీంతో అమెరికాకు పిచ్చకోపం వచ్చింది. మా మాట వినవా అంటూ సిఏఏటిఎస్ఏ శాంక్షన్లు పెట్టింది. టర్కీ సొంతంగా టీఏఐ ఖాన్ అని ఐదవ తరం ఫైటర్ జెట్ తయారు చేయాలని కల్లుకంటోంది. కానీ దానికి ఇంజిన్ లేదు. ఇప్పుడు అమెరికా పోపో అనడంతో వాళ్ల పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారింది. వాళ్ళు ఇప్పుడు సౌత్ కొరియాను ఇంకొకర్ని ఇంజిన్ల కోసం బతిమాలుకుంటున్నారు. కానీ ఎవరూ ఇవ్వట్లేదు. వాళ్ల తలరాత బాగోలేక మన తలరాత మారింది. సో ఇదండి ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజిన్ల కథ. కానీ అసలైన సినిమా ముందుంది. మన తేజస్ మార్క్ టూ కోసం ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్లను ఏకంగా మన దేశంలోనే తయారు చేసే టెక్నాలజీ అమెరికా మనకిస్తుంది. దీనివల్ల మన దేశంలో వేలాది ఉద్యోగాలు వస్తాయి, వేల కోట్లు ఆదా అవుతాయి. ఇది నిజంగా హిస్టారికల్. ఇప్పుడు New York United Nations main head ఆఫీస్కి న్యూస్ గురించి చెప్పుకుందాం. యుఎన్ జనరల్ అసెంబ్లీ సమావేశం ముగిసింది. ఇక్కడ మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ గారు ఒక రికార్డు సృష్టించారు. కేవలం కొద్ది రోజుల్లోనే యాభైకి పైగా దేశాల ప్రతినిధులతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. Trade and security, technology, diplomacy ఇలా ప్రతి అంశంపై చర్చించారు. కానీ ఈసారి అందరి నోట్లో నానుతున్న టాపిక్ ఏంటంటే క్వాడ్ విదేశాంగ మంత్రుల మీటింగ్ జరక్కపోవడం. క్వాడ్ అంటే తెలుసు కదా, చైనాకు చెక్ పెట్టడానికి ఏర్పడిన కూటమి. ఇందులో ఇండియా, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా ఉన్నాయి. ప్రతి ఏటా యుఎన్ మీటింగ్ పక్కనే వీళ్లు ఖచ్చితంగా కలిసేవారు. కానీ ఈసారి ఈ నాలుగు దేశాలు ఒకే వేదికపైకి రాలేదు. ఇది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నను లేవనెట్టింది. క్వాడ్ కూటమిలో ఏమైనా గొడవలు పెరుగుతున్నాయా, లోపల వేరే స్టోరీ నడుస్తోందా? దీనికి కారణం లేకపోలేదు. కెనడా ఇండియా మధ్య జరుగుతున్న దౌత్యపరమైన యుద్ధమే దీనికి కారణం. కెనడా ఆరోపణల తర్వాత అమెరికా ఆస్ట్రేలియా పరిస్థితి ముందు నుయ్యి వెనుక గుయ్యిలా తయారైంది. కెనడా వాళ్ల సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అమెరికాకు చాలా ముఖ్యం. చైనాను ఆపడానికి కావాల్సిన మెయిన్ పార్ట్నర్ మన ఇండియా. ఇక ఇండియా లేకపోతే క్వాడ్ అనేది కేవలం ఒక నావెల్ క్లబ్ మాత్రమే. ఎవరిని సపోర్ట్ చేయాలో, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడాలో తెలియక ఎందుకొచ్చిన తలనొప్పిరా బాబు అనుకుని ఈసారికి మీటింగ్ను సైలెంట్గా సైడ్ చేసేశారు. కానీ జయశంకర్ గారు యాభై మీటింగులు చేసి మాకు ఆ ఒక్క మీటింగ్ జరగకపోతే ఏమీ ఆగదు, మాతో మాట్లాడడానికి ప్రపంచం మొత్తం క్యూలో ఉంది అని చెప్పకనే చెప్పారు.
ఇప్పుడు భారతదేశం రష్యా మధ్య బలపడుతున్న సంబంధం గురించి మాట్లాడుకుందాం. కొన్ని వారాల క్రితం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్లో భారతదేశాన్ని సందర్శిస్తారని వార్తలొచ్చాయి. ఇప్పుడు ఆ తేదీలు అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అయ్యాయి. డిసెంబర్ ఐదు, ఆరు తేదీలలో పుతిన్ భారతదేశంలో ఉంటారు. ఇది మామూలు విజిట్ కాదు. ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక పుతిన్ తన దేశం దాటి బయటకు రావడం చాలా అరుదు. ఆయనపై ఐసీసీ అరెస్ట్ వారెంట్ కూడా ఉంది. అందుకే సౌత్ ఆఫ్రికాలో జరిగిన బ్రిక్స్ మీటింగ్ కూడా ఆయన వర్చువల్గా హాజరయ్యారు. కానీ ఇండియా ఐసీసీలో సభ్యదేశం కాదు. అందుకే ఆయన ధైర్యంగా ఇండియా వస్తున్నారు. అంతేకాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా విమానాశ్రయానికి వెళ్లి ఆయనకు welcome చెప్పొచ్చు అని అంటున్నారు. ఇది డిప్లొమాటిక్గా చాలా పెద్ద విషయం. కొన్ని నెలల క్రితం చైనాలో జరిగిన మీటింగ్లో పుతిన్ స్వయంగా తన కారులో మోడీని తీసుకెళ్లిన దృశ్యం మీకు గుర్తుండి ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో కూడా అదే స్థాయి స్నేహభావం, నమ్మకం కనిపించబోతోంది. ఈ పర్యటనలో ఎస్ ఫోర్ హండ్రెడ్ డెలివరీలు, ఏకే టూ not three రైఫిళ్ల తయారీ, కూడంకుళం న్యూక్లియర్ ప్లాంట్, రూపాయి రూబుల్ ట్రేడ్ గురించి పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అమెరికా, యూరప్ దేశాలు పుతిన్ను ఒంటరిని చెయ్యాలని చూస్తుంటే ఇండియా మాత్రం రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పడం వల్ల మా విదేశాంగ విధానం ఢిల్లీలో నిర్ణయించబడుతుంది, వాషింగ్టన్లో కాదు అని గట్టిగా మెసేజ్ పంపుతోంది. ఇక మండుతున్న గాజా గొడవ గురించి మాట్లాడుకుందాం. డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య ఇరవై పాయింట్లతో ఒక శాంతి ప్లాన్ను ప్రవేశపెట్టారు. అయితే హమాస్, గాజా జిహాదిస్ట్ గ్రూపులు దీనికి ఇంకా ఓకే చెప్పలేదు. దీంతో ట్రంప్ గవర్నమెంట్ వాళ్లకు నాలుగు రోజుల గడువిచ్చింది. ట్రంప్ ప్రకటన చాలా క్లియర్గా ఉంది. హమాస్ ఈ పీస్ డీల్కు ఒప్పుకోకపోతే వాళ్లు చాలా దారుణమైన రిజల్ట్ చూస్తారని వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా ఇలా ఉంటే మధ్యలో పాకిస్తాన్ వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. పాకిస్తాన్ ఫారెన్ మినిస్టర్ ఇషాక్ దార్ ఇంటర్నేషనల్ పీస్ కమిటీ గాజాకు వెళితే పాకిస్తాన్ కూడా తన ఆర్మీని పంపడానికి రెడీగా ఉంది అని అన్నారు. ఇది వింటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. సొంత ఇంట్లో ఈగల మోత, పక్కింటికెళ్ళి పల్లకీ మోస్తా అన్నట్టుంది వాళ్ళ కథ. సొంత దేశంలో జనాలకు తినడానికి తిండి లేదు, కరెంటు లేదు, దేశం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. ఐఎంఎఫ్ దగ్గర ఒక్క బిలియన్ డాలర్ కోసం అడుక్కుంటున్నారు. సొంత దేశంలోనే బలూచిస్తాన్ మండిపోతోంది. టీటీటీ టెర్రరిస్టులు రోజూ దాడులు చేస్తున్నారు. వీళ్లు వెళ్లి గాజాలో శాంతి స్థాపిస్తారట.
ఒక దొంగే దొంగ దొంగ నడిచినట్టుంది వీళ్ల వ్యవహారం. అందుకే మన ఇండియా చాలా తెలివిగా ఉంది. యుఎన్ జెండా కింద మిషన్ ఉంటే తప్ప భారతదేశం గాజాకి గాని ఉక్రెయిన్కి గాని తన ఆర్మీని పంపదు అని క్లియర్గా చెప్పేసింది. మనం ఈ సంక్లిష్ట సమస్యల నుండి తెలివిగా దూరంగా ఉన్నాం. ఇప్పుడు మొత్తం డిఫెన్స్ రంగాన్ని షేక్ చేసిన న్యూస్ గురించి చెప్పుకుందాం. ఇది వింటే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ఇండియన్ గవర్నమెంట్ ఫైటర్ జెట్ తయారీలో ఒక పెద్ద డెసిషన్ తీసుకుంది. ఇకపై ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ ఫీల్డ్లో పాల్గొనాలని నిర్ణయించింది. డిఆర్డీఓలో భాగమైన ఏడీఏ మన dream project A M C A stealth fighter jet కోసం ప్రైవేట్ కంపెనీల్ని ఆహ్వానించింది. ఏఎంసీఏ అంటే అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్. ఇది fifth generation stealth fighter jet. అంటే America F thirty five, Russia S U fifty seven, China J twenty లాంటి విమానం. దీన్ని మనమే సొంతంగా తయారు చేసుకుంటున్నాం. మొదట్లో ఇంత పెద్ద ప్రాజెక్టులో రిస్క్ తీసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. కాని ఇప్పుడు ఏకంగా ఏడు పెద్ద పెద్ద కంపెనీలు మేము చేస్తామంటూ బిడ్లు వేశాయి. ఇందులో H A L, Adani defence, Tata advance systems, Kalyani strategic systems వంటి కంపెనీలు ఉన్నాయి. ఇన్నాళ్లు ఇలాంటివన్నీ ప్రభుత్వ సంస్థ అయిన హెచ్ఏఎల్ మాత్రమే చేసేది. దానివల్ల తేజస్ విమానం కోసమే ముప్పై ఏళ్లు లేటయింది. ఆలస్యం అమృతం విషమని తెలుసుకున్న గవర్నమెంట్ ఈసారి ప్రైవేట్ రంగాన్ని కూడా బరిలోకి దించింది. టెక్నాలజీ బదిలీ, రిస్క్ షేరింగ్ లాంటి రూల్స్ను సింపుల్ చేసింది. దీనర్థం ఒకటే, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇకపై మనం విమానాలు కొనడం కాదు, ప్రపంచానికి అమ్మే రోజులు దగ్గర్లోనే ఉన్నాయి. అంతేకాదు, ఇండియాలోని ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ ఎజర్ గాజాను మళ్లీ నిర్మించడంలో ఇండియా కూడా పాల్గొనాలని రిక్వెస్ట్ చేశారు. ఇండియా తన సొంత దేశాన్ని ఎలాగైతే కట్టుకుందో మాకిప్పుడు మీ సాయం కావాలని అన్నారు. ఇది ఇండియా పవర్ ఏంటో చూపిస్తోంది. కానీ ఇండియా ప్రస్తుతానికి ఈ గొడవలన్నిటికీ దూరంగా ఉంది. మరోవైపు పాలస్తీనా ఇప్పుడు బ్రిక్స్ గ్రూప్లో మెంబర్షిప్ కోసం అప్లై చేసింది. ఇండియాలోని పాలస్తీనా రాయబారి ఓపెన్గా ఇండియా సపోర్ట్ అడిగారు. ఇప్పుడు ఇండియా ఈ అప్లికేషన్కి సపోర్ట్ ఇస్తుందో లేదో చూడాలి. ఇది మనకు కాస్త కత్తిమీద సాములాంటిదే. ఎందుకంటే బ్రిక్స్ అనేది మెయిన్గా డబ్బులు, బిజినెస్ చేసే గ్రూప్. పాలస్తీనా దగ్గర అంత ఆర్థిక బలం లేదు. కానీ రష్యా, చైనా, ఇరాన్ లాంటి దేశాలు పాలస్తీనాను చేర్చుకోవాలని చూస్తున్నాయి. ఇండియా ఏం చేస్తుందో చూడాలి. చివరగా మరొక పెద్ద న్యూస్ గురించి చెప్పుకుందాం. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియన్ ఆర్మీ ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లోని బార్డర్ ఏరియాలలో డ్రోన్ ఆర్మర్ అనే కొత్త మిలిటరీ డ్రిల్ మొదలుపెట్టింది. ఇది సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగింది. ఈ ఎక్సర్సైజ్ మొత్తం డ్రోన్ యుద్ధం గురించి. టార్గెట్ ఒకటే, చైనా సరిహద్దులో మన డ్రోన్ ఫోర్స్ పాకిస్తాన్ బార్డర్లో ఉన్నంత స్ట్రాంగ్గా ఉండాలి. పిట్ట కొంచెం కూత ఘనమన్నట్టు ఈ చిన్న డ్రోన్స్ చైనా ఖరీదైన ట్యాంకుల్ని ఈజీగా నాశనం చేయగలవు. అరుణాచల్ ప్రదేశ్ మొత్తం మాదే అని ఎప్పుడూ వాగే చైనాకు ఇది డైరెక్ట్ వార్నింగ్. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. జై హింద్.